అమ్మో పులి, బాబోయ్ చిరుత, మళ్లీ వచ్చిన చిరుత, అమ్మో రెండు చిరుతలు, ఈసారి టీడీగుట్టపైన చిరుత. ఇవేవో సినిమా పేర్లు అనుకుంటున్నారా? కాదు. గత నెల రోజులుగా మహబూబ్నగర్ పట్టణంలో చిరుతలు హడలెత్తిస్తున్నాయి. నివాస ప్రాంతాల సమీపంలోకి చిరుతపులులు వస్తుండటంతో వాటిని చూసి ప్రజలు భయం భయంగా జీవిస్తున్నారు. గుర్రంగట్టు ప్రాంతంలో చిరుతలు సంచరిస్తున్నా వాటిని బంధించేందుకు అధికారులు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి.
పాలమూరు నగర ప్రజలను చిరుతపులులు హడలెత్తిస్తున్నాయి. మహబూబ్ నగర్లోని వీరన్నపేట, టీడీగుట్ట మధ్య ఉన్న గుర్రంగట్టుపై నెల రోజులుగా చిరుతలు సంచరిస్తున్నాయి. గత నెల 30న మొదటిసారి కనిపించగా మళ్లీ ఈ నెల 2న కనిపించి కలకలం రేపింది. దీంతో అటవీశాఖ అధికారులు బోను ఏర్పాటు చేశారు. బోనులో చిక్కకపోగా ఒకేసారి రెండు చిరుతలు కనిపించడం, అవి కూడా నివాస ప్రాంతాలకు సమీపంలోకి రావడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. జనం అలికిడితో అవి వెనుతిరిగి మళ్లీ గుట్టపైకి వెళ్లిపోయాయి. చిరుతల సంచారంతో స్థానికులు జిల్లా కలెక్టర్ విజయేందిరాబోయిని కలిసి రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. స్పందించిన కలెక్టర్, ఎస్పీ, అటవీశాఖ అధికారులు సిబ్బందితో కలిసి గుట్ట ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ ఉన్న పరిస్థితులు, చిరుతల పాదముద్రలు, వాటికి అందుతున్న ఆహారం వంటి విషయాలు అటవీశాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. బోను ఏర్పాటు చేసినా అవి చిక్కకపోవడంతో అటవీ, పోలీస్, పురపాలక శాఖల సమన్వయంతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గస్తీ నిర్వహించాలని ఆదేశించారు. కలెక్టర్ చర్యలు చేపట్టినా మళ్లీ రెండుసార్లు టీడీగుట్ట ప్రాంతంలోని పెద్ద బండరాలపై చిరుత సేద తీరుతూ అటు ఇటు తిరుగుతూ కనిపించడంతో ప్రజలు మరోసారి భయాందోళనకు గురయ్యారు. దీంతో సమాచారం అందుకున్న అధికారులు అక్కడికి చేరుకొని గాలింపు చర్యలు చేపట్టి పరిస్థితిని పర్యవేక్షించారు. డ్రోన్ల ద్వారా చిరుతపులి ఉన్న ప్రాంతాన్ని, ఆనవాళ్లను గుర్తించారు. గుట్టకు ఆనుకుని ఉన్న ఇళ్ల సమీపంలో ఉన్న చెట్ల పొదలను తొలగించి పెద్ద పెద్ద ఫ్లడ్ లైట్లను ఏర్పాటు చేశారు. మరోవైపు సాయంత్రం కాగానే ఇళ్లకే పరిమితం కావాలని, గుట్ట సమీపంలో ఒంటరిగా తిరగవద్దని ప్రజలను అప్రమత్తం చేశారు. స్థానికులు మాత్రం చిరుతలను త్వరగా పట్టుకుని తమని రక్షించాలని కోరుతున్నారు.
ఆ రోజు బయటికి వచ్చి ముగ్గు వేయడానికి వచ్చిన నేను. ముగ్గు వేసేటప్పుడు ఇక్కడ జర నేను లేచి ఇట్లా రాజులాగా లేచే వరకే అనాథం ఇట్లా మూల మీదకి వచ్చింది, ముఖం కనలాడందాడే. ఇక ఇంట్లోకి వెళ్ళిపోయినా నేను. ఇక మా పిల్లలు పిలిచి అయితే ఆ మెట్ల మీద వచ్చి మా పిల్లలు వచ్చి ఈడియా తీసిండ్రు. అది చెట్టు కొమ్మ ఇట్లా వంగిండే, ఆ కొమ్మ కిందికి పోయి ఇట్లా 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 తోకూపినా కూడా అందరు చూసిండ్రు. నాలుగు ఉన్నాయి అంటారు కానీ ఈడ రెండు, ఈడ పొదలకు పోయింది, ఈడ పోకమైతే ఆ పొదల నుండి మళ్ళీ రెండు వెళ్ళిపోయింది. భయంతోనే ఉండం మేము, ఇక భయం అనిపిస్తుందా అనేది ఏమి ఉండదు. బయట కూర్చున్నాలంటే భయం పెట్టిండ్రు కానీ దానికి మేక లేదు ఏం లేదు సార్, ఎట్లా వస్తుంది అది? దాంట్లో బోన్లో పెట్టాలి కదా, ఏదైనా పెడితేనే కదా పడేది.
మరి ఇదే ఎన్ని ఉన్నాయి అనేది కన్ఫర్మ్ మాకు తెలియదు. ఇంకా ఫారెస్ట్ వాళ్ళకి తెలియాలి ఆ విషయం. ఈ ఏరియా మొత్తం ఒకటే గుట్ట, అటు పక్కన వీరాన్నపేట, ఇటు పక్క టీడీ గుట్ట. అటు పక్క వెళ్తుందా తెలియదు, ఇటు పక్క వస్తుందా, మొత్తం మీద సంచరిస్తూ ఉంది. అది అటు పక్క ఇటు పక్క సంచరిస్తుంది. జిక్కట్లేదు, బోన్ పెడితే కూడా ఇక్కడ జిక్కట్లేదు. బయటకు నైట్ బయటకు వెళ్ళాలంటే భయం అవుతుంది సార్. మా నాన్న వాళ్ళ నుంచి ఉన్నప్పటి నుంచి 100 ఏళ్ళు పైబడి ఉన్నాం, ఇక్కడనే ఉన్నాము, కనబడలే. బోన్ పడేసి అక్కడ రెండు ఇక్కడ రెండు పెట్టినా ఇక్కడ వచ్చినా అక్కడ అవుతుంది అనేది.
ఏ మాత్రం ఇంత కచ్చిరానో ఎలా ఇంట్లో బయటికి వెళ్ళి వచ్చేటోళ్ళకి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. పెద్ద స్థాయిలో ఇది చేసి నూతన పరికరాలతోటి వాటిని కుంబింగ్ చేసో ఏది చేసో దాన్ని బయటికి తోలిచ్చే ప్రయత్నం చేస్తే మంచిదని మేము ఆశిస్తున్నాం. మొత్తం లోపల 6-7 సార్లు ఇప్పటికి కనిపించడం జరుగుతుంది. పబ్లిక్ మొత్తం చూస్తుంది, వాళ్ళు కూడా ఫోటోలు తీయడం జరుగుతుంది, సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది, ఫారెస్ట్ వాళ్ళు రావడం జరుగుతుంది, పోవడం జరుగుతుంది. తప్పిస్తే దాన్ని పట్టుకోవడం మాత్రం జరగడం లేదు.
గత నెల 30న మొదటిసారి కనిపించిన చిరుత తరచుగా గుట్టపై ఉన్న బండరాళ్ల మీద తిరుగాడుతూ కనిపిస్తోంది. బృందాలు నిరంతర పర్యవేక్షణ చేస్తున్నప్పటికీ ఏమాత్రం దొరకకపోవడంతో మరిన్ని ముందస్తు చర్యలు చేపడుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇప్పుడున్న 2 బోనులతో పాటు మరో 2 బోనులను తెప్పించి వాటిని కొండపైకి తరలించేందుకు చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. ఈ ప్రాంతం సుమారు 20,000 ఎకరాల్లో చిన్న అడవి మాదిరిగా ఉండటంతో చిరుతలు ఇక్కడే ఉంటున్నాయని తెలిపారు.
ఇన్ని రోజులు ఉండదు. సో దానికి ముఖ్యంగా ఆహారం దొరుకుతుంది, వాటర్ దొరుకుతుంది కాబట్టి ఇది సేఫ్గా ఉన్నది కాబట్టి ఈ ప్లేస్లో ఉండవచ్చును. కాకపోతే తర్వాత ఒక డంప్ యార్డ్ ఉన్నది. ఆ డంప్ యార్డ్ దగ్గర కుక్కలు కూడా వస్తున్నాయి, ఎక్కువ కుక్కలు ఉంటాయి అక్కడ. ఈ డాగ్స్ వీటికి ఒక మంచి ఆహారం, సో ఆహారం దొరుకుతుంది అనేది అది కూడా ఉన్నది. ఈ ఏరియాలో కూడా అడవి పందులు అవి ఉన్నాయి కాబట్టి చిరుతపులికి అడవి పందులు కూడా మంచి ఆహారమే. తర్వాత వాటర్ సోర్స్ కూడా ఉన్నది, పైనే రాళ్ళ మీద మంచి వాటర్ ఉన్నది. వాటరు ఫుడ్ ఉన్నప్పుడు జనరల్గా అవి వాటికి డిస్టర్బెన్స్ కూడా లేదు, మంచి ఫారెస్ట్ లాగా కూడా ఉన్నది కాబట్టి ఇది డిస్టర్బెన్స్ లేదు కాబట్టి ఇక్కడనే ఉండడానికి ఈ సీజన్లో అది కొన్ని రోజులు ఉండడానికి మంచి స్థావరంగా ఉంది కాబట్టి ఉంటుంది అనేది మనం అనుకుంటున్నాం. మనుషుల మీద అటాక్ చేసిన సందర్భాలు చాలా తక్కువ ఇంతవరకు కూడా ఎక్కడ మనుషుల మీద, ఎందుకంటే వాటికి ఫుడ్ దొరికింది అవి తినేది. మనుషుల మీద జనరల్గా కూడా ఫారెస్ట్లో ఏరియాలో కూడా చేయలేదు ఎప్పుడు కూడా. సడన్గా ఎన్కౌంటర్ అయితే తప్ప, అంటే సడన్గా దగ్గర దగ్గరలో వచ్చినప్పుడు ఏదన్నా దాని సేఫ్టీ కొరకు అట్లాంటి టైంలో తప్ప ఎప్పుడు కూడా అవి మనుషుల మీద అటాక్ చేయలేదు.
చిరుతపులి కనిపించినప్పుడే అధికారులు వచ్చి హడావిడి చేస్తున్నారని, ఆ తర్వాత పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.